ఓం గణేశాయ నమః. పాశర్లపూడి గుబ్బలవారి మెరక శ్రీ వెంకటేశ్వర యువజన శెట్టిబలిజ సంఘం వారు వినాయక నిమజ్జనాన్ని ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈ వినాయక ఉత్సవాలు మొదలుపెట్టి ఈ సంవత్సరంతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఇన్ని రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడి చేరడానికి ముందుగా విగ్రహాన్ని తీన్మార్ డీజేలతో ఊరేగింపు జరిగింది. తదుపరి స్వామివారికి సమర్పించిన 4 లడ్డూలను వేలంపాట పెట్టారు. లడ్డూను వేలంపాటలో దక్కించుకోవడానికి భక్తులు పోటీ పడ్డారు.
7,000, 3 కేజీల లడ్డు. కేతా జగదీష్ గారి పాట 15,000, 15,000, 3 కేజీల లడ్డు 15,000, 15,000, 3 కేజీల లడ్డు, స్వామివారి లడ్డు. కేతా జగదీష్ గారి పాట 15,000, 15,000, 15,000. ఒకటోసారి 15,000, 15,000, 15,000, 15. 3 కేజీల లడ్డు కేతా జగదీష్ గారి పాట 15,000, 15,000, 15,000. రెండోసారి 15,000, 15,000, 15,000. 3 కేజీల లడ్డు 15,000, 15,000, 15,000. మూడోసారి 15,000. 3 కేజీల లడ్డుని కేతా జగదీష్ గారు 15,000కి కైవసం చేసుకున్నారు. చప్పట్లు.
1000 రూపాయలు. తాడి తిరుపతి గారి పాట 5000. బొక్క గణేశ్వరరావు గారి పాట 10,000. 10,000. 3 కేజీల లడ్డు 10,000. 10,000. 3 కేజీల లడ్డు, రెండో లడ్డు, స్వామివారి రెండో లడ్డు 10,000. బొక్క గణేశ్వరరావు గారి పాట 10,000. 10,000. చెల్లిపోయిన సోని గారి పాట 11,000. చెల్లిపోయిన శ్రావణి సోని. బొక్క గణేశ్వరరావు గారి పాట 12,000. 12,000. 12,000. 3 కేజీల లడ్డు 12,000. చెల్లిపోయిన శ్రావణి సోని గారి పాట 13,000. 13,000. 13,000. 13,000. 3 కేజీల లడ్డు, స్వామివారి రెండవ లడ్డు, 3 కేజీల లడ్డు, చెల్లిపోయిన శ్రావణి గారు, సోని గారు 13,000. ఒకటోసారి 13,000. 13,000. 13,000. 13,000. రెండోసారి 13,000. 3 కేజీల లడ్డు, చెల్లిపోయిన శ్రావణి గారి పాట 13,000. 13,000. 13,000. 13,000. మూడోసారి 13,000. చెల్లిపోయిన శ్రావణి గారు, సోని గారు 3 కేజీల లడ్డూని 13,000కి కైవసం చేసుకున్నారు. చప్పట్లు. తిరుపతి గారి పాట 6,000. బొక్క గణేశ్వరరావు గారి పాట 8,000. 8,000. 3 కేజీల లడ్డు 8,000. చప్పిడి పెద్దరాజు గారి పాట 9,000. బొక్క గణేశ్వరరావు గారి పాట 10,000. 3 కేజీల లడ్డు, స్వామివారి మూడవ లడ్డు, 3 కేజీల లడ్డు. బొక్క గణేశ్వరరావు గారి పాట వేలు, 10,000. 10,000. 3 కేజీల లడ్డు, స్వామివారి మూడో లడ్డు 10,000. 10,000.
11,000. 3 కేజీల లడ్డు 11,000, 11,000. బొక్క గణేశ్వరరావు గారి పాట 12,000. తాడి పుష్పరాజు గారి పాట 13,000. 3 కేజీల లడ్డు 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 13,000. ఒకటోసారి తాడి పుష్పరాజు గారి పాట 13,000, 13,000. 3 కేజీల లడ్డు 13,000, 13,000, 13,000. తాడి పుష్పరాజు గారి పాట 13,000. రెండోసారి 13,000. తాడి పుష్పరాజు గారి పాట 13,000. స్వామివారి మూడో లడ్డు 3 కేజీల లడ్డు 13,000, 13,000, 13,000. మూడోసారి 13,000. స్వామివారి 3 కేజీల లడ్డు మూడో లడ్డుని తాడి పుష్పరాజు గారు 13,000 కైవసం చేసుకున్నారు. చప్పట్లు. 1000 రూపాయలు. బొక్క గణేశ్వరరావు గారి పాట 10,000. తాడి పుష్పరాజు గారి పాట 11,000, 11,000. కరి ఆనందరాజు గారి పాట 12,000. తాడి పుష్పరాజు గారి పాట 15,000. స్వామివారి చేతిలో లడ్డు, విఐపి లడ్డు 15,000, 15,000, 15,000. తాడి పుష్పరాజు గారి పాట 15,000. కేజీ లడ్డు. కరి ఆనందరాజు గారి పాట 16,000, 16,000, 16,000. కరి ఆనందరాజు గారి పాట 16,000. బొక్క గణేశ్వరరావు గారి పాట 16,500, 16,500. స్వామివారి చేతిలో లడ్డు, స్వామివారి చేతిలో లడ్డు, కేజీ లడ్డు, విఐపి లడ్డు. బొక్క గణేశ్వరరావు గారి పాట 16,500, 16,500, 500. కేజీ లడ్డు, కేజీ లడ్డు, విఐపి లడ్డు. బొక్క గణేశ్వరరావు గారి పాట 16,500, 16,500. కరి ఆనందరాజు గారి పాట 17,000.
స్వామివారి చేతిలో లడ్డు 17,000, 17,000, 17,000, 17,000, 17,000. కడివి ఆనందరాజు గారి పాట. ఒకటోసారి 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000. స్వామివారి చేతిలో లడ్డు, విఐపి లడ్డు, కేజీ లడ్డు, కడివి ఆనందరాజు గారు 17,000. వేలు. కడివి ఆనందరాజు గారి పాట 17,000. రెండోసారి 17,000. స్వామివారి లడ్డు, చేతిలో లడ్డు వేలు. రెండోసారి 17,000. కడివి ఆనందరాజు గారు 17,000, 17,000, 17,000. పాట 17,500. ఒకటోసారి 17,500, 17,500, 17,500. కడివి ఆనందరాజు గారి పాట 17,600, 17,600, 17,600. కడివి ఆనందరాజు గారి పాట 17,600. కేజీ లడ్డు 17,600. స్వామివారి చేతిలో లడ్డు, విఐపి లడ్డు 17,600. ఒకటోసారి 17,600. కడివి ఆనందరాజు గారు 17,600, 17,600. రెండోసారి 17,600. కడివి ఆనందరాజు గారి పాట 17,600, 17,600. రెండోసారి 17,600, 17,600. కడివి ఆనందరాజు గారి పాట 17,600, 17,600, 17,600, 17,600, 17,600. స్వామివారి విఐపి లడ్డు, కేజీ లడ్డు మూడోసారి 17,600. స్వామివారి విఐపి లడ్డు కైవసం చేసుకున్నారు. 17,600. స్వామివారి విఐపి లడ్డు 17,600.
అనంతరం పెద్ద ఎత్తున మందు కలుపు జరిగింది.
చివరికి వైనతేయ నదికి గణనాథుడు చేరుకున్నాడు. ఇన్ని రోజులు పూజలు అందుకుంటున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుకుంటున్న తరుణంలో ఈ ఉత్సవాన్ని ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వారికి తెలియని బాధ. అందరి కోరిక ఒకటే, మేము తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని మన్నించు, మేము ఎప్పటికీ నీ బంటులమే. మరలా వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం కంటే రెట్టింపు ఉత్సాహంతో వినాయక ఉత్సవాలు జరిపించాలని కోరుకుంటున్నాం వినాయక. గంగమ్మ ఒడికి గణనాథుడు చేరడంతో 2025వ సంవత్సరం వినాయక నిమజ్జన ఉత్సవాలు ముగిశాయి.